Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో కడపసైడ్ చేసుకునే అరటికాయ తాలింపు. ఈ అరటికాయ తాలింపు పొటాటో ఫ్రై అయితే చేసుకుంటాం కదా, దానికి ఏమాత్రం తీసిపోదండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మంచి రుచికరమైన ఫ్రై అయితే చేసి చూపించేస్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి. నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను. ఈ అరటికాయలు గమనించారా? తెలిసిన వాళ్ళకైతే అర్థమైంటుంది, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. ఈ అరటికాయలు మనము అరటి పండ్లు తెచ్చుకుంటాం కదా, అవే అండి. పచ్చివిగా ఉన్నప్పుడు తాలింపు చేసుకుంటాం అంతే, ఇంకేం లేదు. అరటికాయలు బాగా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఒక పాత్రలో నీళ్లు పోసి అందులో కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకోవాలండి. అలా చేయడం వల్ల అరటికాయ ముక్కలు అనేది కందిపోవు. ఉప్పు వేయడం వల్ల చప్పగా లేకుండా రుచిగా అనేది ఉంటాయి. చూస్తున్నారు కదా, పీల్ మొత్తం అలా తీసేయాలి. లేయర్ పైన ఉన్న లేయర్ మొత్తము అంతా పూర్తిగా తీయాల్సిన పని లేదండి. మనం అలా జస్ట్ కట్ చేసి అలా పైకి తీసామంటే పై లేయర్ మాత్రమే వస్తుంది. నెక్స్ట్ ఉన్న లేయర్ మాత్రం అలానే ఉంచేయండి. లేదు మీకు అది కూడా ఇష్టం లేదంటే ఈ విధంగా ఒక అరటికాయని నాలుగు ఘాట్లు పెట్టుకొని మొత్తం పూర్తిగా అయితే తీసి కూడా వేసుకోవచ్చు. నేను రెండు విధాలుగాను చేసి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, మొత్తం నీట్గా తీసేస్తున్నాను. కానీ మేము ఇలా అయితే చేసుకోమండి. మేము పైన లేయర్ తీసేసి తర్వాత ఉన్న లేయర్తోనైతే కట్ చేసి వేసుకుంటాము. అలా చేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది దీనికన్నా కూడా. ఇది ఇష్టపడిన వాళ్ళు పూర్తిగా అయితే తీసేయండి. ఎన్ని కాయలు ఉంటే అన్ని కాయలు ఇదే విధంగా అయితే కట్ చేసుకొని వేసుకోండి. ఈ అరటికాయలను అనేది మీరు బాగా గమనించాలి. మరీ షార్ట్గా ఉంటాయి కదా, అవి బాగోవు. ఇలా లెంత్ అనేది ఎక్కువ ఉంటుంది. పచ్చి తినేటప్పుడు కూడా బాగుంటాయి. ఇలా నీళ్ళల్లో వేసుకోవాలండి. కట్ చేసిన అరటికాయ ముక్కలన్నీ పట్టేలాగా చూసుకోండి, పాత్ర ఫ్రీగా ఉడికేలాగా. ముప్పావు వరకు నీళ్ళు పోసేసి అందులో పసుపు, ఉప్పు వేసేసి కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలను వేసి బాగా మిక్స్ చేసి స్టవ్ వెలిగించేసి మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ మంటను పెట్టేసి మూత పెట్టుకుంటూ అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక టూ త్రీ టైమ్స్ మిక్స్ చేస్తే సరిపోతుంది, ఎందుకంటే ఈవెన్గా కుక్ అవ్వడానికి. చూస్తున్నారు కదా, టెన్ మినిట్స్లో అయితే ఉడికిపోతాయండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టాను ఫ్లేమ్ అనేది. మనకు ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతాయి. మిగతా ట్వంటీ పర్సెంట్ వచ్చేసి పోపు పెట్టుకున్నప్పుడు ఆ హీట్కే ఉడికిపోతాయి. ఎయిటీ పర్సెంట్ వచ్చినప్పుడు అయితే తీసేసాను, మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉండాలి. మీరు ఎక్కువ అక్కడే కుక్ చేసుకున్నారంటే టేస్టింగ్ కూడా ఏం బాగుంటుంది, కాకపోతే అలా పీసులుగా అయితే ఉండవు, స్మాష్ అయిపోతుంది బాగా. అలా కూడా బాగుంటుంది.
తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకొని చల్లారి చల్లారిపోతాయి. తర్వాత వచ్చేసి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. మనం తీసుకున్న అరటికాయలను బట్టి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, అలాగే ఆవాలు వేగిన తర్వాత కరివేపాకు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా వేసేసి, నేనైతే పొడవుగా కట్ చేశాను, మీకు ఇష్టం ఉన్న సైజులో అయితే కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలకి కొద్దిగా సాల్ట్ వేయాలండి, అప్పుడే చప్పగా లేకుండా తినేటప్పుడు కమ్మగా ఉంటాయి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ ఉండండి అప్పుడప్పుడు. ఇవి వచ్చేసి మనకి మంచి గోల్డ్ కలర్లో రావాలి, అప్పుడే అరటికాయ తాలింపు అనేది మంచి ఫ్లేవర్ టేస్ట్ కూడా వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ కలర్లో అయితే కంపల్సరీగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఉడికించి చల్లార్చి పెట్టుకున్న అరటికాయలను కూడా వేసేసుకోవాలి. వేసేసి ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక్కసారి బాగా కిందికి పైకి బాగా మిక్స్ చేసేయండి. పోపు అనేది అరటికాయ ముక్కలకు మొత్తం అయితే పట్టాలి, అప్పుడే ఫ్రై అనేది బాగుంటుంది. ఇలా ఒకసారి నలిగిపోకుండా జాగ్రత్తగా అయితే బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. హై ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల తేమ ఏమైనా ఉంటే పోతుందండి. అప్పుడు మనకు తేమ అనేది లేకుండా ఉంటే మనకి ఎక్కువసేపు కూడా ఫ్రై అనేది బాగుంటుంది. తేమ అనేది ఉండిందంటే కంపల్సరీగా తడి తడిగా అయిపోతుంది తాలింపు అనేది. అలా తేమ లేకుండా అయితే చూసుకోవాలి. నాకైతే త్రీ మినిట్స్ పట్టింది. మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ అయితే తేమ లేకుండా చూసుకోవాలి అరటికాయ ముక్కలన్నీ కూడా. అవి మొత్తం వేగిన తర్వాత పప్పుల పొడిని అయితే వేస్తున్నాను. ఆల్రెడీ తిరుపతి సైడ్ దొరికే పప్పుల పొడి అనేసి అప్లోడ్ చేస్తున్నాను, కావాలంటే ఒకసారి నా ఛానల్లో చూసేయండి. ఆ పప్పుల పొడిలో ఏం లేదు, ఒక కప్పు శనక్కాయ పప్పులు, ఒక కప్పు వచ్చేసి పుట్నాల పప్పు, కారానికి సరిపడా ఎండుమిరపకాయలు, అలాగే ఉప్పు, వెల్లుల్లిపాయలు వేసుకొని పౌడర్ చేసుకుంటారండి. పుట్నాల పప్పు వేయించుకోకూడదు, వేరుశనగకాయ పప్పులు మాత్రమే వేయించుకోవాలి. గ్రైండ్ చేసుకొని ఇలా పప్పుల పొడి అయితే వేసుకోండి. కడప సైడు కారం బాగానే తింటారు, నేనైతే కారంగానే వేసాను ఎండుమిరపకాయలు. చాలా బాగుంటుంది అరటికాయ తాలింపు అయితే. ఈ తాలింపు అనేది చాలామందికి కూడా తెలియదు, ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదలరు, అంత బాగుంటుంది. ఇలాగే రైస్లో కలుపుకొని తిన్నా కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. మీరు ఎప్పుడు ఈ ఫ్రై తినకన్నా ఉంటే ఒకసారి బయట నుంచి తెచ్చుకొని కంపల్సరీగా అయితే చేసుకొని తినండి. మీ ఇంటిల్లిపాది కూడా బాగా నచ్చుతుంది, అంత టేస్టీగా అయితే ఈ అరటికాయ తాలింపు అయితే ఉంటుంది. పప్పుల పొడి వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు అలా వేయించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. కడప సైడ్ చేసుకునే అరటికాయ తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.